Hello, welcome to three T V. ఈరోజు మన స్టూడియోలో డాక్టర్ సుజీత్ కుమార్ గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సరే, యాక్చువల్లీ ఈ మధ్యకాలంలో gut health గురించి బాగా వింటున్నాం, దాని ఇంపార్టెన్స్ కూడా పెద్దవాళ్ళకి సంబంధించి చాలామంది డాక్టర్లు చెప్తున్నారు.
అవునండి. యెస్.
పిల్లలకు కూడా gut health ఇంపార్టెన్స్ అనేది ఒకటి ఉంటుందా?
హ్మ్.
ఏం జాగ్రత్తలు తీసుకోవాలి వాళ్ళకి?
ఉంటుందండి. ఇప్పుడు అమ్మ వూమ్‌లో ఉన్నప్పుడే అదొక Sterile zone.
మ్మ్. మ్మ్. మ్మ్.
ఆ! కానీ పుట్టుకేట పుట్టేటప్పుడు ఆ గట్ మైక్రోబయోటాకి ఎట్లా వీళ్ళకి యాక్సెస్ అంటే, ఆ డెలివరీ టైంలో అమ్మ ఆహ్, దగ్గర ఉన్న సూక్ష్మక్రిములన్నీ పిల్లలు ఆ సిజ్ నార్మల్ డెలివరీ అయినప్పుడు ఆహ్, అట్లా గట్ మైక్రోబయోమ్ అన్నది వీళ్ళకి కాంటాక్ట్‌లోకి వస్తారు.
మ్మ్. గట్ బ్యాక్టీరియా కూడా మ్మ్. ఓకే.
అదే సిజేరియన్ చేసినప్పుడు ఈ గట్ మైక్రోబయోటాకి ఎక్స్‌పోజర్ అన్నది ఉండట్లేదు.
మ్మ్.
సో, ఇది కూడా ఒక ముఖ్యమైన రోల్ ప్లే చేస్తున్నట్టు ఇప్పుడు తెలుస్తుంది.
ఓకే.
అండ్ ఈ ఇప్పుడు పుట్టిన తర్వాత ఒక six months to one year దాకా ఓన్లీ అమ్మ పాలే ఇవ్వండి అని చెప్తాం కదా!
అవును. మ్మ్.
సో, దాంట్లో కూడా ఏంటి, అమ్మ పాలలో ఆలిగోసాకరైడ్స్ ఉండడం జరుగుతది.
మ్మ్.
సో, ఈ ఆలిగోసాకరైడ్స్ అనేవి ఈ గట్ మైక్రోబయోటాకి ఆహారం. సో, ఇవి ఆహ్, అవి తీసుకొని అవి ప్రాపర్‌గా కాలనీ ఫామ్ అయినప్పుడు తర్వాత తర్వాత వీళ్ళకి డైజెషన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండట్లేదు అని తెలుస్తుంది.
ఓకే. మ్మ్. మ్మ్.
అందుకే అమ్మ పాలు చాలా సేఫ్ అంటారు కదా! ఇది కూడా ఒక కారణం దాంట్లో.
ఓకే.
ఇదే కాకుండా స్టడీస్ ఏం చెప్తున్నాయంటే, మొదట మూడు సంవత్సరాలు మనం ప్రాపర్‌గా పిల్లల్ని గైడ్ చేయగలిగితే వీళ్ళ ఫ్యూచర్ అంతా gut health అంతా బెటర్‌గా ఉండే ఛాన్సెస్ ఉంటున్నాయి.
మ్మ్. ఓకే.
కానీ ఆ మొదటి మూడు సంవత్సరాలలోనే వీళ్ళకి స్వీట్లు ఎక్కువ వేయడము, వీళ్ళకి అన్‌హెల్దీ ఫుడ్ ఎక్కువ వేయడం చేసినామంటే ఆ గట్ మైక్రోబయోటా డ్యామేజ్ అవుతున్నట్టు కూడా తెలుస్తుంది.
మ్మ్.
సో, పునాదులు అంటాం కదా, ఫౌండేషన్ అన్నది.
Okay.
ఆ three years are serving as a foundation for future gut health.
Hmm.
Yeah!
Okay, thank you doctor గారు.
Right అండి.